జోయాస్ ప్రొప్రైటరీ ఆయుర్వేదిక్ మెడిసిన్ అందమైన ఒత్తైన జుట్టు జోయాస్తోనే సాధ్యం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం అండి.
నమస్తే మా, శ్రీమాత్రే నమః.
అయితే నిత్య దీపారాధన విషయానికి వచ్చేసరికి ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఖచ్చితంగా నిత్య దీపారాధన జరగాల్సిందే అని చెప్పి చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు. ఈ దీపారాధన సరే ఎవరో ఒకరు చేస్తారులే అనుకుంటే మళ్ళీ ఇందులో కూడా రకరకాల సందేహాలు, ఇలా చేస్తే తప్పేమో, అలా చేస్తే తప్పేమో అని చెప్పి ప్రతి ఒక్క దాంట్లోనూ ఒక క్వశ్చన్ మార్క్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఏదో ఒకటి అసలు చేయని దానికన్నా చేస్తే బాగుంది కదా అనే ఒక ఆలోచనతో వెళ్తే బాగుంటుంది, కానీ ఈ అనుమానాలతో పూజలు చేయకూడదు. అసలు నిజంగా నిత్య దీపారాధన అనేసరికి ఈ నూనె వాడొచ్చా, ఈ ఇన్ని ఒత్తులు వేయాలా, ఈ సమయంలోనే చేయాలా, హస్బెండ్ చేయాలా, వైఫ్ చేయాలా, ఇంట్లో ఎవరైనా చేయొచ్చా, రకరకాల సందేహాలు. ఒక్కసారి వాటి గురించి వివరణ ఇవ్వండి.
సరే అమ్మా. ఫస్ట్ దీపారాధన ఎలా వెలిగించాలి? ఫస్ట్ మన మనస్సులో జీవన జ్యోతి అనేది వెలగాలి. మన మనస్సులో ఫస్ట్ మనం దీపజ్యోతిని వెలిగించుకుంటే మనం ఆటోమేటిక్గా నిత్య దీపారాధన చేసుకుంటాం ఇంట్లో. మనం లేచి ఈ టైంకే చేయాలి అనేది ఒక డిసిప్లైన్గా ఒక సంకల్పం చేసుకోవాలి. నిత్య దీపారాధన ఏ ఏ వేళకంటే ఆ వేళకు చేసేద్దాంలే, ఏ వేళకు పడితే ఆ వేళకు లేచి దీపం దీపం పెట్టేదే కదా, ఈజీగా తీసుకోకూడదు. ఎందుకంటే మనం దీపం పెడుతున్నాము అంటే అది మన ఇంటికి లక్ష్మీ కలం తెస్తుంది, మన ఇంటికి రక్షగా ఉంటుంది ఒక దీపం అనేది, దీప జ్యోతి కాంతి అనేది. ఇంట్లో ఒక వారం రోజులు దీపం పెట్టకపోతే ఖచ్చితంగా నెగిటివ్ ఎనర్జీ అనేది ఫామ్ అయిపోతుంది. మనం పెద్ద పెద్ద స్తోత్రాలు, పారాయణాలు ఇవన్నీ పక్కన పెట్టేస్తే నిత్యం దీపారాధన ఎలా చేసుకోవాలి? సూర్యోదయానికి మునిపే చేసుకోవాలి నిత్య దీపారాధన.
నిత్య దీపారాధన.
లేదు అలా కొంచెం వీలు కాదు, బిజీ షెడ్యూల్లో ఉన్నాము, సెవెన్ లోపు సెవెన్ లోపు ఎవరు చేయాలి? ఇంటి యజమాని దీపం పెట్టాలి, చాలా మంచిది.
ఓకే.
వీలు కానప్పుడు ఎవరైనా దీపారాధన చేయొచ్చు. వీళ్ళే ఖచ్చితంగా చేయాలి అనేదేం లేదు.
ఓకే.
వాళ్ళు చేస్తే చాలా మంచిది. వాళ్ళు చేయనప్పుడు వైఫ్ చేసుకోవచ్చు, భార్య.
అంటే ఇలా కూడా ఆలోచిస్తూ ఉంటారు చాలామంది, హస్బెండ్ కనుక చేస్తే అది అందరికీ వర్తిస్తుంది కుటుంబానికి, భార్య చేస్తే ఒక తనకే వర్తిస్తుంది. అలాంటప్పుడు మిగతా వాళ్ళ క్షేమం గురించి కూడా ఆలోచించాలి కాబట్టి యజమానే ఖచ్చితంగా చేయాలి అంటుంటారు కదా.
అంటే భార్య కుటుంబ క్షేమం గురించి ఆలోచన చేయదా?
ఆలోచిస్తుంది, కానీ చేసిన ఫలితం మాత్రం తనకొక్కదానికే వర్తిస్తుంది అంటారు కదా.
ఎవరు చూసారండి? మనం చూసామా?
చెప్తూ ఉంటారుగా రకరకాలుగా, ఒక్కొక్కరు ఒక్కో రకంగా
చెప్తూ ఉంటారు. కానీ భార్య ఆలోచన చేయదా?
చేస్తుంది. అసలు ఫస్ట్ తన గురించి తాను కన్నా కుటుంబం గురించి ఎక్కువ ఆలోచిస్తుంది.
ఎక్కువ ఆలోచన చేస్తుంది. భార్య అంటే తల్లి తర్వాత తల్లి. అలాంటిది ఇంటికి యజమానురాలు, గృహలక్ష్మి గృహే గృహే అన్నారు. అలాంటి గృహలక్ష్మి ఆలోచన చేయదా?
చేస్తుంది.
ఇక్కడ మెయిన్ ఆహ్, వీళ్ళు పెడితే మంచిదా?
హ్మ్.
యజమాని పెడితే మంచి, యజమాని పెట్టాలి. శాస్త్రోక్త శాస్త్రంలో యజమాని పెట్టాలి అనేది ఉంది.
ఓకే.
ఎందుకంటే అది కూడా ఎందుకు అబ్బాయిలకి అంత డిసిప్లిన్ ఉండదు, మెయిన్‌గా వాళ్ళంతా పాటించలేరు అనే ఒక దాంతో వాళ్ళు కూడా డిసిప్లిన్‌గా ఉండాలి.
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళు కూడా మన శాస్త్రాల్ని, పూజల్ని అన్నీ తెలుసుకోవాలి. వాళ్ళు కూడా మనతో పాటు పార్టిసిపేట్ చేయాలి వీటన్నిటిలోనూ అని ఇది పెట్టారు.
హ్మ్. ఓకే.
వాళ్ళు పెడితే చాలా మంచిది.
హ్మ్.
కానీ ఆడవాళ్ళు పెడితే ఆడవాళ్ళకే ఉంటుందనేది అబద్ధం.
ఏం లేదు. ఓకే.
ప్రతి ఇల్లాలు వాళ్ళ ఇంటి బాగు గురించి ఆలోచిస్తుంది. ఆమె దీపం పెట్టి నేనొకటే బాగుండాలని అనుకోదు కదా.
అనుకోదు. <chuckles>
ఒకవేళ స్వార్థంగా ఆమె ఒకటే బాగు బాగుండాలి అనుకుంటుంది అనుకున్నా కూడా, ఆమె బాగుండాలి అంటే ఆమెను ఎవరు చూసుకుంటారో వాళ్ళ భర్తనే చూసుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆటోమేటిక్గా ఆయన బాగుంటాడు.
ఓకే.
అవునా కదా?
అంతే.
ఒకవేళ స్వార్థంగా ఆలోచన చేసినా కూడా.
అంతే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు దీపం ఎలా పెట్టాలి?
హ్మ్.
ఈ కన్ఫ్యూజన్ అందరిలో చాలా ఎక్కువైపోయింది. ఆ నూనె, ఈ నూనె, ఇన్ని ఇన్ని ఒత్తులు, అన్ని ఒత్తులు అని.
హ్మ్.
మూడు ఒత్తులు వేసుకుంటే త్రిమూర్తులకి సంబంధం.
ఓకే.
ఒక్కొక్క ఒత్తి బ్రహ్మ, విష్ణువు, శివుడు. మూడు ఒత్తులు వేసుకొని పెట్టుకోవచ్చు.
హ్మ్.
రెండు ఒత్తులు వేసుకొని పెట్టుకోవచ్చు. ఒక ఒత్తి పెట్టరాదు, వేయకూడదు.
వేయకూడదు. ఓకే.
ఇంకా నాలుగు ఐదు అనేది అది మన ఇష్టం. అది ఇంకా అది వేయచ్చు వేయకూడదు అనే విషయం పక్కన పెడితే మన ఇష్టం అంతే అది.
అంటే వెయ్యొచ్చా అట్లా? ఓకే.
ఆరు ఒత్తులు వేసి మంగళవారం పూట పెడతారు సుబ్రహ్మణ్య స్వామికి.
హుహుహు.
ఆయన షణ్ముఖుడు కాబట్టి ఆరు ఒత్తులతో చేస్తారు.
ఓకే. ఆహాహా!
మనం ఏ దేవి దేవతలను ఆరాధిస్తున్నాం అనే దాన్ని బట్టి పోతే నిత్యము మనము మూడు ఒత్తులతో కానీ రెండు ఒత్తులతో కానీ దీపారాధన చేసుకోవచ్చు. నువ్వుల నూనె వాడుకోవచ్చు.
హ్మ్. ఇప్పుడు వాడే నూనెను బట్టి గూడా అంటే మనకు ఫలితాలుంటాయా?
వాడే నూనెని బట్టి ఫలితాలు ఉంటాయా అనేది అయితే నేను చెప్పను.
హ్మ్.
నిత్యము ఇంట్లో చేసుకునే వాళ్ళు అయితే నువ్వుల నూనె వాడుకోవచ్చు.
ఓకే.
ఆ నూనె ఈ నూనె దానికంటే మనం భక్తితో చేస్తున్నాం అనేదే ఇంపార్టెంట్.
హ్మ్. కానీ చాలా వరకు హ్మ్.
నేను దీనికి ముందే చెప్పాను, మనం ఫస్ట్ మన మనస్సులో జ్యోతిని వెలిగించుకోవాలి.
హ్మ్.
భగవంతుని పైన నమ్మకం, ప్రేమ.
ఓకే.
నేను ఇది భగవంతుడు మీరు ఈ నూనెతో పెడుతున్నారా, ఇన్ని ఒత్తులు వేస్తున్నారా, ఇవన్నీ ఏది చూడరండి.
హ్మ్.
ఇదంతా ఏది చూడరు. ఇది మనం డిసిప్లిన్గా ఉండడానికి మాత్రమే ఇదంతా.
ఓకే.
ఇప్పుడు మనం నిత్యము లేవాలి, దీపం పెట్టుకోవాలి అనేది మనకు ఉంటే మనం ఖచ్చితంగా అర్లీగా లేసి దీపం పెట్టుకుంటాం. మనం డిసిప్లిన్గా ఉండడానికి ఇవన్నీ వచ్చినాయి తప్ప దేవుడు ఇలానే పెట్టండి, ఇలా పెడితేనే నేను చూస్తాను అనేది ఎక్కడా చెప్పలేదు.
హ్మ్. ఓకే.
మనం బాగుండాలనే ఏదైనా కూడా. ఎలా పెట్టాలి దీపం? దీపం పెట్టేటప్పుడు ఖచ్చితంగా దీపానికి పసుపు, కుంకుమ, అక్షంతులు, పూలతో అలంకరణ చేయాలి.
ఏ అలంకరణ లేకోకున్నట్టు దీపం పెట్టకూడదు.
హ్మ్. ఓకే. అంటే దీపారాధన అయిపోయిన తర్వాతనేనా ఇవన్నీ?
ముందే, ముందే దీపారాధన చేయాలి.
ముందే పెట్టిన తర్వాతే దీపారాధన. ఓకే.
చేసుకున్న తర్వాత ముందుగా మీరు దీపం ఎవరి కోసం పెడుతున్నాం?
కుటుంబ క్షేమం కోసం, భగవంతుడి మీద భక్తితో.
ఆ దీపంలో మనం సుబ్రహ్మణ్య స్వామిని దర్శించాలి.
ఓహో!
సుబ్రహ్మణ్య స్వామికి సపరేట్గా ఫొటోసు, విగ్రహాలు, విగ్రహారాధన ఇంట్లో తక్కువ.
హ్మ్. హ్మ్.
ఆయన దీపజ్యోతిలోనే ఉంటారు. మనము శివుడిని పెట్టుకుంటాం, విఘ్నేశ్వరుని పెట్టుకుంటాం, అమ్మవారిని పెట్టుకుంటాం.
అవును.
సుబ్రహ్మణ్య స్వామి చాలా తక్కువ ఉంటారు.
హ్మ్. హ్మ్.
సుబ్రహ్మణ్య స్వామిని ఆ దీపజ్యోతిలో మనం దర్శించాలి.
ఓకే.
అలా దర్శించాలి అంటే మన మనస్సు, మన బుద్ధి నిమగ్నమై ఉండాలి. ఏదో దీపం పెట్టేశాము, ఏది చేసినా భౌతికంగా చేయకూడదు, మానసికంగా చేయాలి.
అవును. హ్మ్.
చాలామంది ఎలా ఫీల్ అవుతారంటే ఇవాళ దీపం పెట్టకపోతే ఏదో అయిపోతుంది అన్నట్టు ఫీల్ అయిపోతారు.
ఆ!
అది తప్పు, ఏమీ అయిపోదు. అది మన మైండ్ అంతే. అని ఇవాళ ఇంట్లో దీపం పెట్టాలా నాకు ఇలా అయింది, ఇవాళ దీపం పెట్టలే నా మనసు అదోలా ఉంది. దేవుడైతే శాడిస్ట్ అయితే కాదు, నువ్వు దీపం పెట్టకపోయేసరికి నీకేదో చేయడానికి.
హ్మ్. <laughs> అవును.
మన మనస్సు అంతే. మనం మన మనస్సుని మానసికంగా చేయాల. ఏ పూజ చేసినా ఇప్పుడు మనం పూజ చేయలేని పరిస్థితిలో ఉన్నాము అంటే మానసికమైన పూజ చేయండి.
హ్మ్.
మీకు ఇంట్లో ఇంట్లో లేరు, బయట ఎక్కడో ఉన్నారు, మానసికంగా మీరు కూర్చోండి, ఒక చోట ప్లేస్ చూసుకొని కూర్చోండి.
హ్మ్. హ్మ్.
నేను మా ఇంట్లో ఉన్నాను, నేను ఇలా దీపం వెలిగిస్తున్నాను, నా ముందు అమ్మవారి పాదాలు, అయ్యవారి పాదాలు ఉన్నాయి, నేను ఇలా అర్చిస్తున్నాను, నేను పాద పూజ చేసుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ స్టేజ్కి రావాలి ప్రతి ఒక్కరూ.
ఓకే. మరంటే మానసిక పూజ చేయాలన్నప్పుడు ఈ భౌతికమైన పూజలు, ఆరాధనలు, హడావిళ్ళు ఎందుకు అంటే ఏం చెప్తారు?
ఇది దాటిపోతాం, ఇవి చేస్తూ పోతే అక్కడికి చేరుకుంటాం.
హ్మ్. అంటే ఇది మొదటి స్టేజ్ అంటారా?
మానసిక పూజ ఇవి మొదటి స్టేజ్. ఈ పూజ, వ్రతాలు, నోములు అనేవి మనల్ని మనం డిసిప్లిన్గా పెట్టుకొని భగవంతుని చేరుకోవడానికి మొదటి స్టేజ్ ఇది.
ఓకే. ఓకే.
అంటే కొంతమంది ఇక్కడే ఆగిపోతారు, మేము ఈ పూజ చేయకపోతే ఏదో అయిపోతుంది, ఈ దీపం పెట్టకపోతే ఏదో అయిపోతుంది.
అవును.
ఏమీ అవ్వదు.
హ్మ్.
దీన్ని దాటి మనం ముందుకెళ్ళాలి.
హ్మ్.
మన మనస్సులోనే మనం పెట్టుకోవాలి, మన మనస్సుతోనే మనం పూజ చేసుకోవాలి భగవంతుడికి.
హ్మ్.
ఆ స్టేజ్కి రావాలి ప్రతి ఒక్కరూ.
ఓకే.
ఇప్పుడు పెద్దవాళ్ళని చూస్తాం, మనం ఏం చేస్తాం, ఒక మూలను కూర్చొని కృష్ణారామ అనుకో అంటాం. వాళ్ళు ఏం చేయలేరు, వాళ్ళు మానసికమైన పూజ అల- అలవాటు పడతారు.
హ్మ్.
అలా మానసికంగా మనం వయసు అయిపోయిన తర్వాత చేసుకోవాలి అంటే ఇప్పటి నుండి చేస్తేనే కదా.
అవును.
ఇప్పుడు డైలీ మనం దీపం వెలిగిస్తున్నాం, ఎక్కడో మైండ్ పెట్టుకొని దృష్టి పెట్టుకొని దీపం వెలిగిస్తే నువ్వు ఎలా వెలిగిస్తున్నావు, నువ్వు కళ్ళు మూసుకుంటే నీకు ఎలా గుర్తొస్తుంది?
నువ్వు ఐదు నిమిషాలు దేవుడి విగ్రహాన్ని చూస్తున్నావు. నువ్వు బాగా ధ్యాస పెట్టి దేవుడి విగ్రహాన్ని చూస్తే నువ్వు కళ్ళు మూసుకుంటే అలా నీ కళ్ళలోకి వచ్చేయాలి.
హ్మ్.
మన ఇంట్లో ఉండే దేవతామూర్తులు లేదా ఏదైనా గుళ్ళోకి వెళ్ళినాం మనం, ఆ దేవతామూర్తి మనకు అలా కల్లో కనిపించాలంటే నువ్వు దృష్టి పెట్టి చూస్తేనే కదా.
హ్మ్. అవును.
ఎక్కడో మనసు పెట్టి నేను పూజాధికాలన్నీ చేసేస్తున్నానంటే నువ్వు మానసిక పూజ ఎలా చేయగలవు?
అవును.
ఈ స్టేజ్ని దాటి రావాలి అంటే ఇక్కడ చాలా డిసిప్లిన్గా, ఇంట్రెస్ట్గా, శ్రద్ధగా చేయాలి.
హ్మ్.
ఇవి చేస్తేనే మనం ఆ స్టేజ్కి రాగలం.
ఓకే.
నిత్య దీపారాధనలో ఎవ్వరూ ఏం డౌట్స్ పెట్టుకునే అవసరం లేదు. సూర్యోదయానికి మునిపే దీపం పెట్టుకోవాలి, తర్వాత సూర్యాస్తమయం తర్వాత దీపం పెట్టుకోవాలి.
హ్మ్. ఓకే. రెండు సార్లు.
రెండు సార్లు.
హ్మ్.
నైవేద్యం పండ్లో ఫలమో ఏదో ఒకటి, పాలు, డ్రై ఫ్రూట్స్ ఇంట్లో ఏవో ఒకటి ఉంటాయి కదా, అది భగవంతుని దగ్గరకు పెట్టి భగవంతునికి చూపించి మనం తీసుకోవడమే.
హ్మ్. హ్మ్. ఓకే.
ముందుగా నిత్య దీపారాధన చేసేవాళ్ళు, నిత్య పూజ చేసేవాళ్ళు ఆచమనీయం ఖచ్చితంగా చేసుకోవాలి.
అవునా? హ్మ్.
నిత్య పూజకి కూడా ఆచమనం, సంకల్పం రెండు ఉంటాయి
హ్మ్.
ఖచ్చితంగా. ఎందుకంటే మనం నోట్తో ఏదేదో మాట్లాడి ఉంటాం, ఆ టైం వెళ్తాం దేవుని రూమ్లోకి, టకటక పూజ చేసేయకూడదు.
అవును.
చేత్తో ఏవేవో ముట్టుకొని ఉంటాం. ఫస్ట్ మనం శుద్ధి చేసుకోవాలి, మన చేతులు, మన నోరు ఆచమనంతో శుద్ధి అయిపోతుంది.
హ్మ్. ఓకే.
సంకల్పం మనం ఇప్పుడు అందరికీ కోరికల మేరకు చేస్తుంటారు కాబట్టి మన కోరిక స్వామికి చెప్పుకొని, అక్షంతలు పూలు చేతిలో పట్టుకొని స్వామికి చెప్పుకొని సంకల్పం చేసుకోవాలి.
హ్మ్. ఓకే. ఇప్పుడు అంటే పువ్వులు లేనిది అసలు పూజ చేయకూడదా?
అలా ఏం లేదండి.
హ్మ్.
పువ్వులు ఉంటేనే పూజ, ఏమీ లేకపోయినా కూడా పూజ చేయొచ్చు.
ఓకే.
దాన్నే మానసిక పూజ అంటారు.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే చాలా మందిలో ఉన్నాయి ఈ సందేహాలు కూడా. అంటే నిత్య దీపారాధనకు కూడా ఖచ్చితంగా పువ్వులు ఉండాల్సిందేనా? మళ్ళీ ఈ పువ్వులు కూడా దీపారాధన అయిపోయినాక పెట్టాలా? ముందే పెట్టాలా? దీపారాధన వెలిగించేటప్పుడు, దీపం వెలిగించేటప్పుడు అగరబత్తితో వెలిగించాలా? అగ్గిపుల్లతోటే వెలిగించాలా? ఇలాంటి సందేహాలు కూడా ఉన్నాయి. అంటే ఇవన్నీ నమ్ముతున్నారు కాబట్టి నిజంగా మీకు తెలిసినంత వరకు ఇవి ఎలా ఆచరించవచ్చో చెప్పండి.
పువ్వులు లేకపోయినా పూజ చేసుకోవచ్చు. పువ్వులే ఉండాలనేది ఏం లేదు.
హ్మ్.
పువ్వులే ఉండాలని అలానే పక్కింటి వాళ్ళ ఇళ్ళలో పూలు తెంపుకొని వచ్చి కూడా పూజ చేసుకోకూడదు.
ఇది మరీ దుర్మార్గం. దొంగతనంగా ఇవన్నీ చేసుడు.
వాకింగ్ అని వెళ్ళి పూలు తెచ్చుకొని తెచ్చి అలా పూజ చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
భగవంతుడు దానికి ఎక్కువ పాపం వేస్తాడు.
అంతేగా దొంగతనం చేస్తున్నట్టే ఒక రకంగా పక్కోళ్ళని.
మీరు పూజ చేయకపోయినా పర్వాలేదు. అవును,
పాపం వాళ్ళ ఇంట్లో పూజ చేసుకోరా? వాళ్ళ పూలన్నీ మనం కోసుకొస్తే.
కోసుకొస్తే చెప్పు. అడిగి తెచ్చుకోవడం వేరు, తెలియక తెచ్చుకోవడం తప్పు.
అవును.
దానికి పాపం తప్ప ఇంకేం రాదు.
హ్మ్. హ్మ్.
పూలు లేకపోయినా పూజ చేసుకోవచ్చు.
ఓకే.
ఇంకా సందేహాలు అనేసి అగ్గి పెట్టెతో పెట్టకూడదు. సరే, అగరబత్తులు దేంతో వెలిగిస్తున్నారు?
అంతేగా మ్యాచ్ బాక్స్ లేనిది అదైనా ఎట్లొస్తది?
ఎట్లా వస్తుంది అంటే దేవుడికి ఉపయోగ ఉపయోగం చూపించి మనం ధూపం చూపించే అగరబత్తులని మ్యాచ్ బాక్స్తో వెలిగించవచ్చు అగ్గిపెట్టెతో.
హ్మ్. అవును. అవును.
దేవుడికి పెట్టే దీపాన్ని వెలిగించకూడదా?
హ్మ్.
<chuckles>
ఇక్కడే ఉంది మనకి అర్థమవుతుంది.
అంతే. అవును.
అవునా కదా?
అవును.
మనం వెలిగించే ధూపం దేవుడికి చూపిస్తాం కదా, మరి అగ్గిపెట్టెతో వెలిగించినప్పుడు చూపించకూడదు కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఇవన్నీ లేనిపోని అపోహలండి.
హ్మ్.
మనం భగవంతుణ్ణి చేరుకోవడమే మనకి ముఖ్య ఉద్దేశం తప్ప ఇవన్నీ అపోహలు.
అదే.
ఫస్ట్ వీటిని తొలగించుకొని నిజమైన భక్తి, నిజమైన దేవుడిని మనం చేరుకోవాలి.
హ్మ్.
నిజమైన భక్తి ఏంటంటే మన మనస్సులో ఫస్ట్ భగవంతుని పెట్టుకోవాలి.
ఓకే.
ఇవన్నీ కాదు, పూలు, నూనె, ఒత్తులు, అగ్గిపెట్టి ఇవన్నీ కాదు.
హ్మ్.
మన మనస్సు నిండా భగవంతుడిని పెట్టుకొని మనం భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవాలి. ఆయన్ని పాదాలను మనం పట్టుకోవాలి అంతే.
హ్మ్.
ఇలా చేయొచ్చా, అలా చేయొచ్చా, ఇలా చేయమని ఎక్కడా చెప్పలేదు.
హ్మ్.
ఇవే వాడాలని ఎక్కడా చెప్పలేదు.
<clears throat>
ఇప్పుడు అంతా చెప్తున్నారు బయట అంతే తప్ప నేనైతే వీటిని ఎంకరేజ్ చేయను.
అవును. ఓకే. ఇప్పుడు నిత్య దీపారాధన విషయానికొస్తే ముందు ఇంట్లో దీపారాధన అయిపోయినాక తులసమ్మ దగ్గర ఆరాధన చేయాలా? లేదు అంటే ముందు తులసి దగ్గర ఆరాధన చేసిన తర్వాత నిత్య దీపారాధన ఇంట్లో చేయాలా?
ముందుగా తులసి కోట దగ్గరే దీపం పెట్టుకోవాలి.
హ్మ్.
మనము పొద్దున్నే విష్ణువుకి అని చెప్పాం కదా, ఉదయ సమయం విష్ణువుకి అనేసి five forty five five thirty లోపు తులసి కోట దగ్గర పెట్టేసుకొని తర్వాత ఇంట్లో దీపారాధన చేసుకోవాలి.
అవును. హ్మ్. హ్మ్. ఓకే. ఇప్పుడు ఇన్- నిత్య దీపారాధన మగవారు చేస్తున్నప్పుడు తులసి దగ్గర మగవారు దీపారాధన చేయకూడదు అంటారు. నిజంగా చేయకూడదా? ఒకవేళ చేయొచ్చు అంటే వాళ్ళు ముందర అక్కడ వెలిగించిన తర్వాతే లోపల వెలిగించాలా?
ఒకవేళ మగవాళ్ళే ఇంట్లో చేస్తున్నారు అంటే చేయొచ్చు. తులసి కోట దగ్గర మగవాళ్ళు కూడా దీపం పెట్టచ్చు.
పర్వాలేదు. హ్మ్.
అక్కడ ఉండేది సాక్షాత్ అమ్మవారు.
హ్మ్.
ఏం ఆడవాళ్ళే పెట్టాలనే రూల్ ఏం లేదు.
ఓకే.
ఒకవేళ భార్య భర్త ఇద్దరూ చేసుకుంటున్నారు అంటే భార్య పోయి తులసి కోట దగ్గర దీపం పెట్టుకోవాలి, భర్త ఇంట్లో దీపం పెట్టాలి.
ఓకే.
ఇద్దరు చేస్తున్నారు అంటే.
హ్మ్.
లేదు ఒక్కరే చేస్తున్నారంటే భర్తే వెళ్ళి పెట్టుకోవచ్చు.
ఓకే.
అబ్బాయిలు చేయొచ్చు, చేయకూడదు అనేది అయితే ఏం లేదు.
హ్మ్. ఇందాక మీరన్నట్టుగా భగవంతుడేమి అందరికీ విరోధి కాదు, లేకపోతే శాడిస్టు కాదు ఏదో చేసేయడానికి.
అట్లా
మనకెలా అనిపిస్తే అలా చేసుకుంటూ పోవడమే.
అంతే. ఒక్కటండి, ఒక్కరికి హాని చేయకోకున్నట్టు మనం ధర్మంగా ఈర్ష్య ద్వేషాలు లేకోకున్నట్టు ఉండి భగవంతుని పట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇవి లేకపోతే మనం భగవంతునికి అన్ని ఉపచారాలు చేసినట్టే.
ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః అమ్మ.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.